Hi friends, welcome back to our channel Neeraja's creations. Friends, ఈరోజు నేను మీకు చూపించబోయేది ఏంటంటే, మనము చాలాసార్లు ఏం చేస్తాము, నచ్చింది కదా డ్రెస్ అనేసి తీసేసుకుంటూ ఉంటాం. తర్వాత అది టైట్ అయిపోతూ ఉంటుంది. దాన్ని ఏం చేయాలో తెలియక పక్కన పడేస్తూ ఉంటాము. తర్వాత దాని మీద మాత్రం మనకి ఇష్టం అనేది పోదు. అలాంటి టైం అప్పుడు నేను చూపించే ఈ టిప్ని యూజ్ చేస్తే ఎలాంటి డ్రెస్నైనా కొంచెం వరకు మీరు అడ్జస్ట్ అయితే చేసుకుని డ్రెస్ అయితే యూజ్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. పూర్తిగా అయితే చెప్పలేను, కానీ కొంచెం వరకు మాత్రం ఒక ఇంచు హాఫ్ ఇంచు మనం మాత్రం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఏంటి అని అంటే, నాకు ఫుల్ హ్యాండ్స్ డ్రెస్ అనమాట, ఇది టైట్ అయిపోయింది. సో దాన్ని కట్ చేసేసి కొంచెం వరకు నాకు ఎంతవరకు కావాలో అంతవరకు కట్ చేసి నేను నాకు నడుము అయితే మాత్రం కొంచెం టైట్గా ఉంది, అక్కడైతే వేసుకుంటున్నాను. మీ హ్యాండ్స్ దగ్గర నుంచి చంక భాగం నుంచి కూడా మీకు టైట్ అయిపోతే కనుక కొంచెం క్లాత్ ఎక్కువ ఉంటే పైనుంచి కూడా ఇలా జాయిన్ చేసుకోవచ్చు. వేసుకునేటప్పుడు ప్రతిసారి కూడా ఏం చేయాలంటే టాప్ స్టిచ్ అనేది ఇలా వేయాలి. ఎందుకంటే మిగిలిన వాటికి వేసినా వేయకపోయినా కానీ ఇలా మనము అడ్జస్ట్ చేసి దానికి మాత్రం ఖచ్చితంగా వేయాలి. తర్వాత దీన్ని అతికేసుకోవాలి. 4 పీసెస్ కింద కట్ చేసి అతికేసుకోవాలి. అటు ఇటు అంటే front part back part 2 2 pieces join చేసుకుని మిగిలిన దాన్ని ఇలాగే హ్యాండ్స్ని నేను మిగిలిన పార్ట్ని ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేసుకుంటున్నాను. నాకు హ్యాండ్స్ కూడా కొంచెం టైట్ అయిపోయినాయి అన్నమాట. దాన్ని కూడా నేను ఎలా అడ్జస్ట్ చేస్తానో చూపిస్తాను లాస్ట్లో. సో ఇప్పుడు ఇలాగా 4 పీసెస్ని ఈ ఫ్రంట్ 2 పార్ట్స్ కింద, తర్వాత బ్యాక్ సైడ్ 2 పార్ట్స్ కింద ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత మనము చంక పార్ట్ దగ్గర నుంచి మనము స్టిచ్ చేసుకుంటూ ఇక్కడ ఇలా అన్నా స్టిచ్ చేసుకోవచ్చు. నాకు అక్కడ టైట్ అయింది కాబట్టి నేను లాస్ట్లో చూపిస్తాను ఎలా స్టిచ్ చేశాను అన్నది. సో నాకు క్లాత్ అయితే ఎక్కువ ఉంది కనుక నేను ఖర్చు అయితే ఎక్కువే పెట్టుకుంటున్నాను. అలా మీకు కూడా క్లాత్ ఎక్కువ ఉంటే కనుక ఖచ్చితంగా ఖర్చు అయితే ఎక్కువ పెట్టుకోవచ్చు. అది అడ్జస్ట్ చేసుకోవడం దాన్ని బట్టి ఉంటుంది. హ్యాండ్స్ని బట్టి, నాకు ఫుల్ హ్యాండ్స్ కాబట్టి నాకు ఎక్కువైతే క్లాత్ వచ్చింది. మీరు ఒకవేళ 3/4 హ్యాండ్స్ అయితే కొంచెమే వస్తుంది కాబట్టి దాన్ని అడ్జస్ట్ చేసుకుని ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసేసిన తర్వాత ఎక్స్ట్రాస్ అన్నీ తీసేసేయాలి. ఫైనల్ లుక్ చూస్తే సూపర్గా ఉంటుంది. ఆ క్లాత్లోదే వేస్తూ ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా బాగుంటుంది. ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చింది ఫ్రెండ్స్. సైడ్ చూస్తున్నారు కదా, అలా జాయింట్స్ వచ్చింది. అవి కూడా మనకు కనిపించవు, ఎందుకనంటే సైడ్ ఉంటాయి కాబట్టి దాంట్లో మనకి అడ్జస్ట్ అయిపోతాయి. తర్వాత నాకు హ్యాండ్స్ టైట్ అయ్యాయని చెప్పాను కదా, ఇలా అడ్జస్ట్ చేసుకున్నాను అన్నమాట. చూడడానికి లుక్ బాగుంటుంది, స్టైలిష్గా కూడా ఉంటుంది. ట్రై చేయండి తప్పకుండాను. నచ్చితే కామెంట్ చేయండి, తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్.